Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దు పొద్దున్నే ఫుల్ వర్షం పడుతుందండి మాకు ఇటు సైడ్ అయితే, ఇటు వరంగల్ సైడ్ చాలా వర్షం పడుతుంది. అసలు ఏంటో ఈ వర్షాలు, వర్షం ఎండలు పడాల్సిన టైంలో వర్షాలు, వర్షాలు పడాల్సిన టైంలో ఎండలు కొడుతున్నాయి కదా. ఇక ఇక్కడైతే ఈరోజైతే పూజ చేసుకోలేదండి నేను. ఇక సో ఇవాళే బట్టలన్నీ క్లీన్ చేసేసుకున్నాను, ఇల్లంతా శుద్ధి చేసుకున్నాను. రేపటి నుంచి అయితే పూజ చేసుకుంటాను. అసలు వర్షం పడుతుంటే ఎంత బాగుందో, వెదర్ చల్లగా అయిపోయింది. ఈ వెదర్ వల్ల మళ్ళీ వైరల్ ఫీవర్స్ అటాక్ అవుతాయి. కాకపోతే ఏం చేద్దాం, తప్పదు కదా అండి. ఇక్కడ మా ఇంటి ముందు అయితే ఇక ప్లాంట్స్ పెట్టుకుంటారని చెప్పాను కదా, ఇవి అంతకుముందు పైన ఉండే కుండీలండి. ఇక ఈ సమ్మర్లో అయితే పైకి ప్రతిసారి పైకి వెళ్ళి నీళ్ళు పోయాలంటే కష్టం అవుతుంది. ఇక అందుకోసం అనేసి మా వారిని కింద దించండి, నేను షో ప్లాంట్స్ అయినా పెట్టుకుంటా అనేసి అంటే ఇక కింద దించారు తను. ఇక ఒక కుండీలో ఏమో తమలపాకు చెట్టు అండ్ తులసమ్మను ఒకటి పెట్టుకున్నాను. అంటే పూజ చేయడానికి ఒకటి అటు సపరేట్ పెట్టుకున్నాను. ఇదేమో ఇటు మనం శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి తులసాకులు పెడితే చాలా మంచిది కదా, అందుకోసం అనేసి ఒక వేరే ప్లాంట్ ఒకటి తీసుకొచ్చుకొని అది ఇంకొక కుండీలో పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా కానీ పూజ చేసే తులసమ్మను ఆకులు తుంచకూడదండి. అందుకోసం అనేసి అది పూజ చేయడం కోసం ఆ తులసమ్మ అటు సైడ్ ఉంచి ఈ తులసమ్మను ఇటు పెట్టుకొని నేను పూజకు కావాల్సినప్పుడు ఆకులను ఇవి తెంపి ఆ దేవుడికైతే సమర్పిస్తానన్నమాట. ఇక ఇంకో కుండీలో కలబంద చెట్టు పెట్టాను. తమలపాకు చెట్లు అయితే మూడు కుండీలలో మూడు పెట్టినండి. ఎందుకంటే నాకు తమలపాకు చెట్లు అంటే చాలా ఇష్టం. అంటే అవి ఉంటే కూడా చాలా మంచిది అంటారు కదా. పైన పెట్టాను, ఆ ఎండకు అస్సలు గ్రో కాలేదండి. ఇక అందుకోసం అనేసి ఇంట్లోనే ఇలా పెట్టి చూస్తున్నాను. చెట్లు అయితే బాగా ఎదుగుతున్నాయి. మంచిగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళతోటైతే మంచిగా ఎదుగుతున్నాయి చెట్లు. చూసారా, రోడ్లంతా ఇలా వర్షంతో మొత్తం తడిసిపోయింది. ఫుల్ వర్షం పడి ఇప్పుడే ఆగిపోయిందండి. ఇక్కడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. చల్లగా ఉంది వెదర్ అయితే, చల్లగా అయిపోయింది. కాకపోతే ఇక మధ్యాహ్నం వరకు మళ్ళీ ఎంత ఎండ వెళ్తుందో ఏమో అని అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బాగా చల్లగా ఉంది. కరెంటు పోయింది, ఇన్వర్టర్ తోటే ఉంటుంది. ఇక కరెంటు పోయిందనేసి వీడియో అయితే ఎడిట్ చేసుకుంటున్నాను. వీడియో షూట్ చేద్దామంటే కిచెన్లో మొత్తం చీకటి చీకటిగా ఉంది. ఈరోజు morning vlog షేర్ చేద్దాం అనుకున్నాను, మొత్తం చీకటి వచ్చేసి కరెంట్ అయి కరెంటు పోయిందన్నమాట. ఇక ఏమి షేర్ చేసుకోలేదు. ఇదైతే నిన్నటి ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. ఇక్కడ నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. సాటర్డే మళ్ళీ చికెన్ చేశారా అనుకోవచ్చు మీరు. నేను సాటర్డే అస్సలే చికెన్ తినమండి, నాన్ వెజ్ తినము. వెన్నెస్డే, సాటర్డే, వెన్నెస్డే ఏమో అయ్యప్పకు, సాటర్డే ఏమో వెంకటేశ్వర స్వామికి మేము అసలు నాన్ వెజ్ తిననంటే తినమన్నమాట. ఇక ముందు రోజు మా పాప ఉంది కదా అండి, పాపం ఇక తను ఉన్నన్ని రోజులన్నా కొంచెం తనకి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ చేయాలనేసి మా పాపకి చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టము. ఇంకా మా వారు ఫిష్ తీసుకొస్తా అన్నారు, కానీ అవి క్లీన్ చేయడం నాకు నాకు రాదండి. మా వారికి డ్యూటీ ఉంది, ఇక ఫిష్ కర్రీ తొందరగా కాదు కదా, సో అందుకోసం అనేసి ఇక చికెనే తీసుకురండి, చికెన్ అయితే తొందరగా అవుతుంది, పాపకు కూడా ఇష్టమే కదా అని అంటే ఇక సరేలే అనేసి ఇక చికెనే తీసుకొచ్చేసారు. ఇక నా స్టైల్లో అయితే చికెన్ కర్రీ చాలా ఈజీగా ఫటాఫట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇవి తెలుసు కదా మీకు, మా అత్తమ్మనే నేర్పింది నాకు ఈ వంటలన్నీ కూడా. అయితే చికెన్ని మంచిగా సాల్ట్ నిమ్మకాయ వేసేసుకొని మంచిగా వాష్ చేసుకుంటే చికెన్లో నీచు వాసన అనేది ఉండదండి, మంచిగా ఉంటుంది చికెన్. నాకైతే full favourite chicken fry. Chicken ఫ్రైయే చేస్తున్నానండి, జస్ట్ మనం సూప్ లాగా పెట్టట్లేదు. ఇవన్నీ కలుపుకొని మంచిగా బాణి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరప ముక్కలు వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని అందులో వేసేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకుంటే చికెన్ ఫ్రై అదే అవుతుంది. మధ్య మధ్యలో ఒక మాత్రం కలుపుతూ ఉండాలి. ఇక చికెన్ ఉడికినట్టే ఉంటుంది కానీ అసలు ఉడకదండి, కాబట్టి మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ చేస్తే మన చికెన్ ఫ్రై ఈజీగా అయిపోతుంది. ఇక ఇక్కడైతే నా చికెన్ ఫ్రై కూడా అయిపోయిందండి. మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచేసుకున్నాను. అది చివరి వరకు తీద్దామనేసరికి మధ్యలో కరెంటు పోయింది. ఇక కరెంట్ ఏమో అస్సలకే వస్తలేదు. ఇక సర్లే ఏం చేద్దామనేసి వదిలిపెట్టేశాను అన్నమాట. ఇక ఇక్కడ మంచి గోల్డ్ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి మారితేనే ఆ చికెన్ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే ఆ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కాబట్టి మనం ఏ కర్రీ చేసినా కానీ గ్యాస్ని సిమ్ములో ఉంచేసుకొని కర్రీ చేశారనుకోండి, కర్రీ అద్భుతంగా ఉంటుంది, బాగా సూపర్గా కుదురుతుందన్నమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చికెన్ కర్రీని చేసుకోవచ్చు. చికెన్ కర్రీ నా వీడియోలో అంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇక ఇక్కడ ఫుల్ రెసిపీ అయితే చూపించలేకపోయాను కరెంట్ పోవడంతో. నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ షార్ట్లో పెడతానండి. షార్ట్లో పెడితే మీకు ఈజీగా ఉంటుంది కదా, షార్ట్లో అయితే ఆ వీడియోని పెట్టేస్తానన్నమాట. ఇక్కడ పసుపు, ఇక ఫస్ట్ అయితే చికెన్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, పసుపు అవన్నీ కూడా కలుపుకొని ఆ చికెన్ని ఇందులో వేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. అంతే, చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందన్నమాట. ఇదేనండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇక్కడ నేను చికెన్ మూత పెట్టి మంచిగా మగ్గించుకున్నాను. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బాయ్ అండి అందరికీ, బాయ్.